హాయ్ అండి, welcome back to Kusumaa Thoughts. Part 1లో ప్రేమ గురించి చెప్పాను. నాది కూడా లవ్ మ్యారేజ్ అని చెప్పాను. ఎస్, మాది కూడా లవ్ మ్యారేజే. మేము పెళ్లి చేసుకొని ఇప్పటికీ 20 ఇయర్స్ అవుతుంది. నాకు ఇద్దరు పిల్లలు. ఎన్నో గొడవలు, ఎన్నో కొట్లాటలు ఎన్నో జరిగాయి. అయినా కూడా నేను అంటే ఇద్దరం కలిసి ఉన్నాం, కలిసి ఉంటాం. ఇంకా ఎన్ని బాధలు వచ్చినా తనని నేను వదిలి వెళ్ళను. కోపాలు తాపాలు ఉంటాయి, లేదని చెప్పను. కొంతమంది డబ్బు లేదని వదిలేసి వెళ్తారు, కొంతమంది అన్నీ ఉన్నా ఏదో తక్కువైందని వదిలి వెళ్ళిపోతారు. ప్రేమ అంటే దయచేసి నచ్చితే జీవితాంతం కలిసి ఉండడానికి ప్రయత్నించండి. నచ్చకపోతే ఫస్టే మగవాళ్ళని, మగపిల్లల్ని ఇన్వాల్వ్ చేసి బాధ పెట్టి వాళ్ళని దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా వాళ్ళు వేరే పెళ్లి చేసుకున్నా కూడా ఈ బాధలు అనేవి లోపల అలాగే ఉండిపోతాయి. అది చాలా టఫ్ సిచ్యువేషన్ వాళ్ళకి. అమ్మాయిలకు కూడా అంతే. కానీ అమ్మాయిలకి కొన్ని ఇది ఉంటుంది అన్నమాట, అంటే పిల్లలని వాళ్ళని పెంచాలని ఇంకోటని అలానే ఉంటుంది. బట్ అబ్బాయిలకి వచ్చి బయటికి వెళ్ళి బయట పని చూసుకొని వచ్చి ఇంట్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఫోన్లో వచ్చాయనుకోండి, ఆయన కూడా అంత ఈజీగా మర్చిపోవడం not at all easy అది యాక్చువల్గా. అందువల్ల అటు అబ్బాయినా ఇటు అమ్మాయి అయినా ప్రేమించేటప్పుడు కొంచెం చూసుకొని ఆలోచించి చేస్తే బెటర్ అనుకుంటాను. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎవరికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అసలు. కానీ ఒకటైతే చెప్తానండి, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వాళ్ళని వదులుకొని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసైనా కొంతమంది అయినా మారుతారని అనుకున్నాను. అయినా కూడా అదే ప్రేమ, అదే వదులుకోవడం, అదే హార్ట్ బ్రేకింగ్లు చూసుకోవడం, చనిపోవడం, ఆ తల్లిదండ్రులకి కడుపులో చిచ్చు పెట్టడం, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఏంటో ప్రేమ అప్పట్లో ఇలా ఉండేది కాదు. నిలబడాలంటే నిలబడే వాళ్ళం, ప్రేమించాలంటే ప్రేమించుకునే వాళ్ళం. కష్టమే, ఎవరింట్లో అంత ఈజీగా ఒప్పుకోరు. ఇద్దరిని ఒప్పించేంతవరకు వెయిట్ చేయాలి కదా. వెయిట్ చేయండి, తప్పేముంది. లేకపోతే కొంతమంది పేరెంట్స్ వల్ల వీళ్ళకి బాధ కలగడం, ఆ పేరెంట్స్ అలాగే ఉంటారు. కాలానికి తగినట్టుగా మనం కూడా మారాలి, చేంజ్ అవ్వాలి. మనం ఒకటే దీని మీదనే నిలబడుకొని ఉన్నామంటే ఖచ్చితంగా మన మర్యాదే పోతుంది, పేరెంట్స్ మర్యాదే పోతుంది ఖచ్చితంగా. అయిపోయింది, ఏది మన చేతిలో లేదు. రేపొద్దున్నే వాళ్ళు మన దగ్గర ఉండరు. పెళ్లి చేసేసామా, పంపించేసామా, ఆ తర్వాత వాడు మోసం చేసేస్తాడేమో, వాడు ఏం చేసేస్తాడేమో. పెళ్లి చేసుకొని అరేంజ్ మ్యారేజ్ చేసి ₹1 కోటి కట్నాలు ఇచ్చి 2 కోట్ల రూపాయలు కార్లు ఇచ్చిన వాళ్ళే పిల్లలని దగ్గర పెట్టుకొని చంపట్లేదు. ఒకవేళ బాగా చూసుకోవచ్చేమో అబ్బాయి, మీరు ఎలా చెప్తారు, మీరు ఎలా డిసైడ్ చేస్తారు పేరెంట్స్?